రావట్లేదా? తీసే లేక ఎందుకు?
మధ్యలో ఫోన్లు చేస్తుంది. ఉల్లిగడ్డ మెత్తగా నగిలేదాకా వేయించుకోవాలి. నూనెలో వేయించుకోవాలి ఉల్లిగడ్డ.
అమ్మా మధు, లోపలికి వెళ్దాం పద.
అల్లం వేయాలి. అల్లం, అది అల్లం బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేయాలి కొద్దిగా.
మహి, ఇన్నేళ్ల పాటు నువ్వు మహిగా నాకు దూరంగా ఉన్నావు.
ఒక చెంచా పసుపు వేయవలెను.
నా పేరు మహి అని తెలిసాక ఇప్పుడు ఇలా దూరం అయిపోతున్నావు.
మళ్ళీ కలపాలి.
నీ పేరు ఎక్కువ ఉండదని నాకు తెలుసు.
మెత్తగా కలపాలి. మంచిగా మెత్తగా మెల్లగా కలపాలి.
నేను అనుకున్నట్టుగా నిన్ను నీ ఇంటికి చేర్చాను కాబట్టి నేనే చెల్లి అని నువ్వు ఇంక నీకు చెప్పేశాను.
కలిపిన తర్వాత టమాటాలు వేయవలెను. టమాటాలు వేయవలెను. తర్వాత టమాటాలు వేసిన తర్వాత మెల్లగా కలపవలెను. మొత్తము కలపాలి. మొత్తము కలపాలి. మంచి కలిపేసి దగ్గరకు అయ్యేదాకా కలపాలి.
ఏంటక్క అలా డల్గా ఉన్నావు? ఏం లేదు. నాకు తెలుసులే, అమెరికా అబ్బాయి వెళ్ళిపోయినందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు కదా. అమెరికా అబ్బాయి వెళ్ళిపోతానే ఇంత ఫీల్ అంటే నీకు మధ్య సంథింగ్ సంథింగ్ లాంటిది ఏమన్నా ఉందా? సంథింగ్ లేదు, ఏమీ లేదు. నువ్వు లేదు అని చెప్పడంలోనే ఏదో ఉంది అని నాకు అనిపిస్తుంది. లేక నిన్ను మీ మధ్యనే ఉంది నాకెందుకు? I love you Mahi, I love you. Okay, bye. అత్తయ్య, మావయ్య బావ తీసుకొచ్చాడు. ఏంటి బ్యాగులు తీసుకొచ్చాడా? చూడు.
ఉల్లిగడ్డ టమాటో మెత్తగా అయ్యేసరికి మంచిగా కలిపేసిన తర్వాత
ఆగండి.
కారం కొద్దిగా వేయాలి. కారం వేయాలి కొద్దిగా. కలిపిన తర్వాత కారం వేసి మళ్ళీ కలపాలి. కారం వేసి మళ్ళీ కలపాలి.
మా పరువు గోదాట్లో కలిపి మీ నలుగురిలా తలెత్తుకోకుండా చేసిందే కాకుండా సిగ్గు లేకుండా మళ్ళీ ఇంట్లో కాళ్ళు పెడుతున్నావా? Out. Get out.
నాగవల్లి, కూల్. వాళ్ళని రమ్మను.
నువ్వు రమ్మన్నవేంటి బావా వాళ్ళని? వాళ్ళు ఇంట్లో కోళ్లు పెట్టే అర్హత ఉందా?
రెండు
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు వాళ్ళని లోపలికి
మసాలా వేయాలి. కొద్దిగా కొద్దిగా మసాలా వేయాలి. మసాలా పౌడర్ కొద్దిగా వేయాలి.
తర్వాత మాట్లాడేది ఏంటన్నయ్య? మనల్ని అంత బాధ పెట్టిన వాళ్ళని మనం క్షమించి ఇంట్లోకి రానివ్వక్కర్లేదు.
మసాలా పౌడర్ వేసిన తర్వాత కలపాలి.
వసంత, ఏం మాట్లాడుతున్నావు?
మొత్తం కలిపేసి
వాడు నీ కొడుకు.
వాడు కొడుకైనా నా మొగుడైనా నాకు అన్నయ్య తర్వాతే అన్నయ్య. నా అన్నయ్యని ఎవరైనా బాధ పెడితే నేను భరించను, సహించను, క్షమించను.
మెత్తగా మెత్తగా కలపాలి.
మీరు కూడా ఆ మాటే తెలుసుకోండి.
మెత్తగా అయిన తర్వాత
బావమరిది గారిని బాధ పెట్టిన వాళ్ళని నేను కూడా భరించను, సహించను, క్షమించను. మీరందరూ క్షమించినా కూడా నేను క్షమించను. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం వల్ల మన పరువు పోవడమే కాదు, నా బిడ్డ కూడా నాకు దూరం అయిపోయాడు. వాడు దూరం అయినందుకు ఇన్ని రోజులు ఈ తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోయిందో వాళ్ళకి తెలియదు. నాకు ఇంత క్షోభ పెట్టిన వాళ్ళు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా? సెక్యూరిటీని పిలిపించి గెంటించమంటారా?
మళ్ళీ ఒకసారి కలపాలండి. మెత్తగా కలిపి ఒకసారి మెత్తగా మళ్ళీ కలిపి ఒకసారి ఇంకా గుడ్డు కొట్టవాలండి.
ఆగు.
గుడ్డు కొట్టాలి. గుడ్డు కొట్టి దాంట్లో వేయాలి.
నాగవల్లి, నేనేం చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేస్తానే తప్ప చేశాక ఆలోచించను. నేనేం చేసినా మన మంచికే చేస్తాను తప్ప మనకి చెడు జరిగేది చేయను. నాగవల్లి, నేనేం చేసినా ముందు చూపుతో చేస్తానే తప్ప వెనకడుగు వేసే పనులు అస్సలు చేయను.
మొత్తం 3 గుడ్డు కొట్టిన తర్వాత
అర్థం చేసుకో. చిన్నపిల్లలు తప్పు చేస్తే మనం పెద్దవాళ్ళ వాళ్ళని క్షమించాలి తప్ప మనం చిన్నపిల్లల తప్పు చేయకూడదు. ఇప్పటికీ నా మనసేంటో నీకు అర్థం కాకపోతే తర్వాత తీరిగ్గా నీకే అర్థమయ్యేలా చెప్తాను. ముందు వాళ్ళని లోపలికి ఆగిపోయావంటే వెళ్ళు.
మా పుట్టింటికి వెళ్ళి రావడం అంటూ జరిగేది మన రెండు కుటుంబాలు కలిసిన తర్వాతే.
ఈ రెండు కుటుంబాలు కలవడం కోసం నువ్వెలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు.
రాత్రంతా లీక్ భయం వెస్పనైట్ ఎక్కువ కూడా అయితే లీక్ వెస్పనైట్ 55 రూపాయల నుండి.
అప్పుడు మూత తీయవలను తూచి అప్పుడు.
హలో,
రాజేష్ గారు, పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నాను.
మళ్ళీ
మీరు డిజిటల్ అరెస్ట్ లో ఉన్నారు. వేరే గదిలోకి వెళ్ళండి. ఒక్కరే. మీ పార్సల్లో డ్రగ్స్ దొరికాయి. చాలా కాలం లోపల ఉంటారు. 10 లక్షలు ఇవ్వండి, బతికిపోతారు.
సార్, అంత డబ్బా?
ఒక లింక్ పంపాము. ఇప్పుడు ప్రాసెసింగ్ కోసం 2 లక్షలు పంపండి. మిగిలిన తర్వాత.
సార్, 2 లక్షలు.
ఏమంటున్నావు?
అమ్మా, ఇతను అంటున్నాడు నా పార్సల్లో డ్రగ్స్ దొరికాయట. కట్ చేసావా?
కంగారు పడకండి నాన్న, డిజిటల్ అరెస్ట్ అనేది ఏదీ లేదు. ఇదంతా మోసం.
మోసమా?
పోలీస్, బ్యాంక్, ఆర్బీఐ వంటి వాటి పేర్లతో వస్తున్న సైబర్ నేరగాళ్ల ఫోన్ లేదా వీడియో కాల్ తో జాగ్రత్తగా ఉండండి. వాటికి ఎలాంటి డబ్బు పంపకండి. ఇంకా వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేయండి. ఒకవేళ తెలివిగా మసులుకోకుంటే
డబ్బుని పోగొట్టుకుంటారు.
ఇది నీళ్ళు పడ్డాయి.
ఆర్బీఐ అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.
ఉంది నీళ్ళని పట్టేది
ఎనర్జీ డౌన్,
అది తీపోయా. అంతసేపు 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదా?
ఎంచుకోండి సంతూర్ లైమ్ సోప్.
ఎక్కువైంది ఇప్పటికే.
మరి నువ్వు తీసేయాలంటప్పుడు అది పారబడి ఉండాలా.
తాజా నిమ్మ, హైడ్రేట్ చేసే అలో మరియు కూలింగ్ మెంథాల్ తో తయారు చేయబడింది. మీ చర్మాన్ని మరియు మిమ్మల్ని రీఛార్జ్ చేస్తుంది.
తీసి పక్క పెట్టుకొని ఆ బాగున్నా తినాలి. అంటే ఒక దిక్కు రెండు
మీ చర్మాన్ని మరియు మిమ్మల్ని రీఛార్జ్ చేస్తుంది కొత్త సంతూర్ లైమ్ సోప్. ఇప్పుడు 4 సంతూర్ లైమ్తో పాటు ఒక సబ్బు ఫ్రీ. అయ్యో, గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయా. పాలు కాగిపోయి ఉంటాయి.
గ్యాస్ ఆఫ్ చేసేలా ఉంది.
కిచెన్ వరకు వెళ్ళారు. అలాగే రెండు బట్టలు తీసుకోవచ్చుగా. అందులో చక్కెర వేయండి. ఇంత చేశారు, అలాగే బ్రూ కూడా కలిపేయచ్చుగా. అద్భుతమైన సువాసన.
సువాసనంత నచ్చితే తాగి చూడొచ్చుగా. మనసుని దోచే సువాసన.
వావ్, సూపర్ ఉంది. మీది రాలేదా? నేను పడనివ్వను. మా రాజా హిమాలయ యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ. ఇందులో ఉండే భృంగరాజ మరియు న్యాచురల్ ప్రోటీన్ పవర్ 96% వరకు హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుంది. I will fall, I will fall, I won't let you fall. That's my Bhringraja Himalaya anti hair fall shampoo.
ఎందుకు?
వావ్, మస్తుంది.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎప్పటి నుంచి అమెజాన్ బజార్లో షాపింగ్.